మంచిరాల జిల్లా కేంద్రంలోని బెల్లంపల్లి చౌరస్తాకు సమీపంలో ఓ ఇంటి నిర్మాణ పనులు చేస్తుండగా గోడ కూలి ముగ్గురు కూలీలు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి ఈ సంఘటనా స్థలానికి చేరుకున్న రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ అక్కడి పరిస్థితి పరిశీలించి సంఘటనకు సంబంధించిన దానిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామన్నారు ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లనే ప్రమాదం జరిగిందని ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఉంటే ముగ్గురి ప్రాణాలు పోయి ఉండేవి కాదని ఆయన అన్నారు ఇక ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో వ్యక్తిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామన్నారు సో అందరికి నమస్కారం మంచిర్యాలలో హాస్పిటల్ పట్టణ ఇంకొక సైట్లో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఇక్కడ దాన్ని బేస్మెంట్ తవ్వడంలో ఆల్రెడీ రిటైనింగ్ వాల్ కట్టి ఉన్నారు ఆల్రెడీ ఉన్న ప్లాట్ వాళ్లకు ఈ ప్లాట్ వాళ్ళకి ఒక కంపౌండ్ వాల్ కట్టడంలో ఆల్రెడీ వర్కర్స్ పనిచేస్తున్నారు వర్కర్స్ పనిచేస్తుంటే అక్కడ కంపౌండ్ వాల్ అవతల పక్కన ఉన్న కంపౌండ్ వాల్ మొత్తం మట్టితో కిందంతా మట్టి లూజ్ మట్టి ఉండడం వల్ల టోటల్గా సడన్గా కొలాప్స్ అయింది ఆ కొలాప్స్ కావడంలో ఎక్కడైతే నలుగురు పనిచేస్తున్నారో నలుగురు నలుగురు ఆల్మోస్ట్ మట్టిలో కూరుకుపోయారు అతి కష్టమైతే ఒక అతను బయటికి కొన్ని దెబ్బలతో బయటికి తీయగలుగుతున్నాము ఇంకా ముగ్గురు మాత్రం కంప్లీట్గా చనిపోవడం జరిగింది దాంట్లో ఈ యొక్క కన్స్ట్రక్షన్కి మున్సిపాలిటీ వాళ్ళు ఎలా పర్మిషన్స్ ఇచ్చారు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు దాని యొక్క ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఇచ్చారా లేదా అనేది కూడా మేము వాకప్ చేస్తున్నాము ఒక లాస్ట్ పర్సన్ కూడా ఇక్కడ తీయ తీస్తున్నాము రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాము అది తీసుకొచ్చి ముగ్గురు ముగ్గురు ప్రస్తుతానికి ముగ్గురు చనిపోయి ఉన్నారు ఒక పర్సన్ని రెస్క్యూ చేశారు ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ ఎందుకు జరుగుతున్నాయి ఎట్లా పర్మిషన్స్ ఇస్తున్నారు ఈవెన్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది త్వరలోనే ఇప్పుడు కలెక్టర్ గారు కూడా లేకపోతే అడిషనల్ కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేయొచ్చు వాళ్ళకు కూడా ఈ కంప్లైంట్తో మేము రైజ్ చేస్తున్నాము ఈ పర్మిషన్ లీగల్ గా ఇచ్చారా కాదా ఇది ఇస్ ద పర్సన్ అండ్ ప్రికాషన్స్ తీసుకోకుండా ఈ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల జరుగుతుందని అని తెలుస్తుంది ప్రికాషన్స్ తీసుకుని అంటే జరగకపోయి ఉండొచ్చు సో విల్ టేక్ లీగల్ యాక్షన్ వాట్ ఎవర్ దాస్ పర్ ద లా అండ్ ఆల్సో విల్ హెల్ప్ ద పర్సన్స్ వు ఆర్ ఆల్రెడీ విక్టిమ్స్ ఓకే థ్యాంక్ యూ ఇలాంటి మరిన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం విఎస్ ఫోర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి ఇలా గంట సింబల్ నొక్కడం ద్వారా మేము చేసేటువంటి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరొక వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాం అంతవరకు సెలవు